మన వెంకటేశ్వరపురం బ్రిడ్జికి బొక్క పడింది, ఇది మనందరికీ కూడా తెలుసు. అయితే పనులు అనేది జరుగుతున్నాయా లేదా అనేది చూద్దామని నేను వెళ్ళాను. దాదాపు ఇరవై రోజుల నుంచి ఈ బ్రిడ్జి అనేది ఆగిపోయింది. ఒక్క వాహనం కూడా ఈ బ్రిడ్జి పైన పోవటం లేదు. అయితే పనులు అనేది పూర్తయ్యాయా పూర్తి కాలేదా అనేది చూసేదానికి నేను వచ్చాను. అయితే ఇక్కడ ఒక్కరు కూడా లేరు పనిచేసేవాళ్ళు. ఒక్కరంటే ఒక్కరంటే ఒక్కరు కూడా ఈడ ఎవరు కూడా లేరు. ఆశ్చర్యం కలిగింది, ఏంది ప్రజలు ట్రాఫిక్తో అంత కష్టాలు పడుతుంటే ఇక్కడ ఒక్కరు కూడా లేరు అని. చూసారా, ఇక్కడ ఏదో కమ్ములు అనేది అయితే వేశారు, ఆ దానిపైన ఏదో ఆ బారికేడ్లు ఏదో పనుకోబెట్టారు, అంతే. మనుషులైతే లేరన్నమాట. ఇది ఎప్పటికి అవుతుందో, ఎప్పటికి చేస్తారో, ప్రజల కష్టాలు అనేది ఎప్పుడు తీరుతాయో మనం వేచి చూడాలి.
ఇప్పుడు మనం ఉండేటటువంటి ప్లేసు వెంకటేశ్వరపురం బ్రిడ్జ్ మీ అందరికీ కూడా తెలుసు. అయితే ఇక్కడ పనులు అనేది ఎలా జరుగుతున్నాయనేది చూసేదానికి వచ్చాము. అయితే ఈ బ్రిడ్జి అనేది ఇక్కడ గుంత అనేది పడింది, బొక్కబడింది. బొక్కపడి దాదాపు ఇరవై రోజులు పైన అయింది. అయితే ఇంతవరకు కూడా ఇక్కడ ఏంటంటే ఏదో కొంచెం నామమాత్రం పని అనేది చేశారు. ఏదో కమ్ములు గిమ్ములు వేశారు, కానీ ఒక్క మనిషి అంటే పనిచేసే వ్యక్తి ఒక్కరు లేరు. అటుపక్క కోవూరు అంతా బజార్ అంతా దుమ్ము వచ్చి వాళ్ళకు ఉండేటటువంటి కళ్ళు అనేది రెండు కళ్ళు లోపల దుమ్ము పడిపోయి రెండు కళ్ళు అనేది పోతా ఉన్నాయి. లోపలకు ముక్కుల్లోగా దుమ్ము పోయి ఊపిరితిత్తులు చెడిపోతా ఉన్నాయి. ఆ తిను తినేటటువంటి షాపులు ఉంటాయి కదా, ఆ షాపుల్లో కూడా దుమ్ము పడిపోతుంది. అయినా కానీ ఎంతమంది కష్టపడుతున్నారంటే అంతమంది కష్టపడుతున్నారు ఆ కోవూరు ప్రజలు. కానీ ఏ రాజకీయ నాయకుడు కూడా ఏంటంటే కొంచెం కూడా కొంచెం కూడా శ్రద్ధ లేదు. ఎందుకంటే ఇది నేను చెప్పే మాట కాదు, ఎందుకంటే మీరందరూ చూసి కూడా తెలుసుకోవచ్చు. ఒక్కరు లేరు, ఒక్కరు కూడా లేరు. ఇక్కడ పని పని వాళ్ళు ఒక్కరు కూడా లేరు. ఇంకెప్పుడు పని చేస్తారో చూద్దాం. మీకు ఇక్కడ ఇంకోటి కూడా చూపిస్తాను. ఇక్కడ దీన్ని కూడా రిపేర్ చేస్తూ ఉన్నారు చూడండి. ఇక్కడ మళ్ళీ ఇదిగోండి, దీన్ని కూడా పనిలో పని బాగా చేస్తూ ఉన్నారు. ఇక్కడ కూడా ఏంటంటే పనులు పనులు లేరు, పని వాళ్ళు లేరు. అంతమంది అక్కడ ప్రజలు ట్రాఫిక్తో ఇబ్బంది పడతా ఉంటే ఒక్కరు కూడా లేరు అన్నమాట. ఇది మనం రావడం నాలుగోసారి, ఇది ఒకటోసారి కాదు, రెండోసారి కాదు, మూడోసారి కాదు, నాలుగోసారి. ఇది చూడండి, వీటి పరిస్థితి చూడండి ఎట్లా అయిపోయిందో. ఇది ఒకవేళ ఇది చేసినా బాగా చేసినా సరే మళ్ళీ అనేది మళ్ళీ పడిపోతుంది అనమాట. అసలు హెవీ లారీలు అనేది వచ్చేస్తున్నాయి, కాంక్రీట్ లారీలు అనేది వచ్చేస్తున్నాయి అనమాట. ట్వంటీ ఎయిట్ టైర్స్ అటువంటి లారీస్, పెద్ద పెద్ద హెవీ లారీలు అనేది రావడం వల్ల ఏంటంటే మళ్ళీ ఇదేంటంటే మామూలు టర్బో లారీ వరకు అయితే ఓకే, మరీ ఎక్కువ sixteen tyres twenty eight tyres ఈ లారీలు రావడం వల్ల ఏంటంటే ఈ రోడ్డు అంతా ఏంటంటే మళ్ళీ ఎన్నిసార్లు చేసినా చెడిపోతుంది. ఈ రాజకీయ నాయకులు చేయాల్సినటువంటి పని ఏందిరా అంటే నెక్స్ట్ ఇంకొక కొత్త ఫ్లైఓవర్ అయినా వేయాలి, హెవీ వెహికల్స్ కోసం డిజైన్ చేసినటువంటి ఫ్లైఓవర్ అయినా వేయాలి. లేకపోతే ఇక్కడికి మరీ అంత పెద్ద లారీలు రాకుండా అయినా చూడాలి. ఎందుకంటే నెల్లూరుకి రావాలంటే ఉండేది ఒకటే ఒకటి, మనకు ఆల్రెడీ ఉండేదే ట్రాఫిక్. ఆ ట్రాఫిక్లో మళ్ళీ ఈ విధంగా బ్రిడ్జీలు కూలిపోయి ఈ విధంగా ఉంటే ఎంత ప్రజలు ఇబ్బంది పడతారో చూడండి. దయచేసి పనులు అనేది త్వరగా చేయాలని ఇక్కడ ఉండేటటువంటి కోవూరులో ఉండేటువంటి ప్రతి ఒక్కరూ కోరుకునేటటువంటిది. కోవూరు వాళ్ళే కాదు, కొందరు కొందరు లారీల వాళ్ళు కూడా వాళ్ళందరూ కోరుకునేటువంటిది ఏంటంటే త్వరగా త్వరగా పనులు అనేది చేయాలని. ఇక్కడ మనుషులు అయితే ఎవరు లేరు, పని వాళ్ళు అయితే ఎవ్వరు లేరు, అది ఖాళీగా ఉంది. ఎందుకు అంత నిర్లక్ష్యం దేనికి? ప్రజలంతా అంత నిర్లక్ష్యం దేనికి? ఓట్లు వేసేటప్పుడు ఇంటింటికి వచ్చి మీకు ఆ పని చేస్తా, ఈ పని చేస్తాం, మేము ముందుంటాం అంటారు. కానీ ఈరోజు ఇక్కడ పని చేసే వాళ్ళు కానీ చూసేవాళ్ళు కానీ ఎవరు కూడా లేరు. అది పరిస్థితి.
Kovur నియోజకవర్గం అనే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వార్తల కోసం.